మీరిద్దరు కొట్టుకోవడం కాదు, మేము వచ్చి మీ చంపలు వాయి కొడతాం. అలా ఉంది టాపిక్ ఇక్కడ.
మేము చేయవలసిన పని మీరు చేస్తున్నారు.
ఫస్ట్ చేసిన తప్పు
నువ్వు చేసిన తప్పు ఫస్ట్. పక్కడ పిల్లంతా ఎలా ఉండాలి తెలియదారా
చేసినావు కాబట్టి నేను
నీకు ఎంత తెలిసినట్టు నువ్వు చేయట్లేవా మరి వాడి పిల్లంతో?
ఆమె నాకు చెప్పింది కాబట్టి ఆమె
ఏంది చెప్పింది? అట్లాంటి అమ్మాయిలు 100 మంది వచ్చి చెప్తారు. ఆ అమ్మాయిల్ని కూడా ఉంచుకుంటావా, తెచ్చి పెట్టుకుంటావా ఇంట్లో?
నాకు ఇప్పుడు నచ్చింది వద్దు, నాకు బరాబర్ చెప్తున్నా నేను, నాకు వద్దు, వదిలి వెళ్ళిపో, నన్ను వదిలేసి వెళ్ళిపో.
నాకు మరి నాకు చూపించు, మరి నాకు ఒక మొగడు కావాలి కదా, నాకు కూడా చూపించు.
నువ్వెవరో నాకు తెలియదు.
కాదమ్మా, నువ్వు ఆల్రెడీ కాదమ్మా, ఆల్రెడీ గణేష్ తో నువ్వు కనెక్ట్ అయ్యావంట కదా.
నీకు ఆల్రెడీ ఉన్నాడు కదమ్మా, చూపించేదేంటి?
గణేష్ నీ వెంట పడుతున్నాడా, నువ్వు గణేష్ వెంట పడుతున్నావా?
మళ్ళీ కొత్తగా చూపించేదేంటి?
మీ ఇద్దరు స్టోరీ ఏంటి అసలు?
మామూలుగా చాటింగ్ చేసినాం అంతే సార్.
నేను ఈవెంట్లకి వెళ్తాను కదా సార్, ఇంటికి కూడా
అంత ఇంట్రెస్ట్ లేదు. అతను ఇంట్రెస్ట్ చూపించడేమో నా మీద, కానీ నేను అతని మీద ఇంట్రెస్ట్ చూపించలేను. ఇతన్ని మార్చుకోవాలి, ఇతన్ని మార్చుకొని నా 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 మేము ఫస్ట్ ఎట్లున్నామో అట్లా ఉండాలనుకుంటున్నాం సార్ అంతే.
మరి గణేష్ ఎందుకు దానికి మీరు ఎలా ఉండాలో అలా ఉండాలి అనుకున్నప్పుడు గణేష్ తో ఎందుకు లింక్ పెట్టుకున్నారు మీరు?
మామూలుగా చాట్ చేసిన సార్, వాళ్ళిద్దరు చాటింగ్ చేసినప్పుడు మామూలుగా
మామూలుగా చాట్ చేయటం ఏంటమ్మా?
అంటే తప్పుగా అర్థం చేసుకున్నాడు సార్.
నేను కూడా అంతే చాట్ చేసిన. అంటే వీళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నాడు.
టిట్ ఫర్ టాట్లు చేసుకుంటూ కూర్చున్నారు.
సార్ నేను అమ్మాయికి డాన్స్ ఈవెంట్లు తీసుకెళ్తే ఇంటికి కూడా వచ్చేవాడు సార్ మా ఇంటికి. ఎందుకు వస్తారు సార్ ఇంటికి?
చాటింగ్ వరకు కాదంట కదా, హౌస్ విజిట్స్ కూడా ఉన్నాయంట కదా.
ఒకసారి పట్టుకున్నా కూడా మంది నుంచి వదిలేసిన.
నేను లేనప్పుడు ఆమె ఇంట్లోకి కూడా తెచ్చుకున్నాడు సార్.
ఎవరు?
ఇతను.
అది ఓకే, ఆల్ స్టోరీ క్లియర్ అని చెప్పి ముందు నుంచే అంటున్నాడు. నీ స్టోరీ గురించి మాట్లాడుతున్నావు, ఓన్లీ చాటింగ్ అని.
మాట్లాడడానికి వచ్చింది సార్ నా దగ్గర.
ఎవరు లేనప్పుడు ఈవెంట్స్ మాట్లాడటానికి నీకు ఒక్కదాని గురించి
ఎవరు లేనప్పుడు కాదు సార్, మామూలుగా
నైట్ వచ్చి మార్నింగ్ వెళ్తాడా సార్ ఈవెంట్ కోసం మాట్లాడేవాడు. నేను ఆమె ఏమో డ్యాన్స్ తీసుకెళ్ళేవాడిని, డ్యాన్స్ షోకి. నైట్ వచ్చి మార్నింగ్ వెళ్ళేవాడు మేడం. ఎట్టుంటది మేడం?
అందరికి ఓలా బుక్ చేస్తాం, వెళ్ళిపోండి రా బాబు ఇక్కడి నుంచి.
ఏంటిది, ఏం వాదించుకుంటున్నారు, దేనికి వచ్చారు ఇక్కడికి?
ఏం చెప్తారో బాబు ఇలాంటి కథలకి.
అంతా మాట్లాడడానికని వచ్చారు. అసహ్యంగా ఉంది మీ టాపిక్.
లేదు మేడం, నాకు వద్దు మేడం, ఎలాంటి గలీజ్ ఆవిడ నాకు వద్దుగా, నాకు ఇచ్చాను.
నువ్వు ఉత్తముడు అయ్యా బాబు. మీ ఎపిసోడ్
లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు, ఏమని చెప్పావు నాకు?
ఎవరన్నా ఓకే అని చెప్పాడు.
పేరెంట్స్ ని వదిలేసి వచ్చాను.
నువ్వు ఆమెను ఎందుకు అంటున్నావు?
మొన్న చూసినా
నాకు
ఉండమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
చూసినా కాబట్టి నాకు నువ్వు కూడా
చాటింగ్ చేస్తున్నా అంటే ఎందుకు చేస్తున్నా?
ఆమె ఇప్పుడు నాకు కావాలి, వద్దు నాకు.
నువ్వు సరిగ్గా ఉన్నావా?
కాదు, ఎన్నాళ్ళ నుంచో చేస్తుర్రు మరి చాటింగ్.
సరిగ్గా ఉన్నావా?
అరే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆవిడ దగ్గరికి వచ్చాను చంపేస్తారా చెప్తాను నీకు.
ఫస్ట్ వచ్చింది నువ్వా కాదా? ఫస్ట్ గెలికింది దాన్ని నువ్వా కాదా?
అరే నాకు ఇష్టం రా, నాకు ఇష్టం రా. నువ్వు లేబర్ నా కొడుకు, లేబర్ నా కొడుకులా ఉండు.
లేబరే.
నువ్వు సరిగ్గా ఉంటే నేను తన దగ్గరికి ఎందుకు వెళ్తా?
ఎంత కోటేశ్వరుడు వాడిని లేబర్ వాడిని అంటున్నావు.
అది
ఆయన అనేవరకు నీకు కోపం వస్తుంది ఏంటమ్మా?
మరి ఆమెనంటే ఇతనికి కోపం వస్తుంది కదా మేడం.
ఇక మేమెందుకు మాట్లాడడం, మీరు మీరు మాట్లాడుకుంటే కాసేపు.
కాదు శ్వేత, ఏదో అడుగుతున్నావు కదా, ఏంటి?
మా పేరెంట్స్ వద్దనుకొని వచ్చేసాను సార్. తిను నన్ను ఎలా ట్రీట్ చేయాలి, ఎలా చూసుకోవాలి? అసలు తాగొచ్చి రోజు గొడవే.
అదంతా ఓకేనమ్మా, వాళ్ళు అనేటటువంటి దాంట్లో ఒక అర్థం పర్థం లేదు. ఏంద్రా బాబు మీ జీవితాలని మీరు అనుకుంటున్నప్పుడు ఏ మొగుడు ఏ మొగాడన్నా నాకు ఓకే అని నువ్వు ఇందాక అంటావు ఏంటమ్మా నాకు అసలు?
మరి లేకపోతే తిని సరిగ్గా ఉండట్లేదు కదా సార్ నాతో.
సో
తిని సరిగ్గా ఉంటే నేను తన దగ్గరికి ఎందుకు వెళ్తా?
తన దగ్గరికి వెళ్ళటం ఏంటమ్మా? ఈయన్ని బాగా చేసుకో అమ్మా, ఈయన్ని చూపెట్టు, తల్లిదండ్రులు పిలుచు, మాట్లాడు, వాడు బాలేదని చెప్పి
నేను ట్రై చేసిన సార్,
నేనున్నప్పుడు 4-5 సార్లు కొట్టేవాడు మేడం పాపం. నేను వాళ్ళ ఇంటికి ఈవెంట్ చెప్పడానికి వెళ్తే ఈవెంట్ చెప్పడానికి వచ్చేవాడు, ఈవెంట్ చెప్పడానికి వెళ్ళేవాడు మేడం.
ఫోన్ లేదా చెప్పడానికి?
ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది మేడం ఆ రోజు.
కాదు, లేనప్పుడు కూడా వచ్చి ఎన్నిసార్లు వచ్చిండో మేడం వాడు.
ఈవెంట్ చెప్పడానికి వచ్చాను.
ఫోన్లు ఉన్నాయిగా, ఫోన్లు ఎందుకు ఉన్నాయి?
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే ఎలా చెప్తారు నీకు?
కాదు, మా ఇంట్లో 4 ఫోన్లు ఉన్నాయి, నీకు తెలిసి ఉండొచ్చు.
నీకు తెలిసి నువ్వు స్విచ్ ఆఫ్ పెట్టుకో, మీ ఆవిడ స్విచ్ ఆఫ్ పెట్టుకో. ఆ రోజు నేను మాట్లాడి వెళ్ళాను లేదా?
అంటే వాళ్ళకి ఈవెంట్ చేయడం ఇష్టం లేదని అర్థం. పని కావాలన్న వాళ్ళు డెఫినెట్ గా ఫోన్ ఆన్ లో పెట్టుకుంటారు, ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు. అక్కడికి
లేదా అక్కడ ఈవెంట్ మేనేజర్ సేమ్ నెంబర్స్ కావాలని వెళ్ళిన వాళ్ళ ఇంటికి, సేమ్ నెంబర్స్ కావాలంటే వెళ్ళిన వాళ్ళ ఇంటికి, నాతో మాకు పేమెంట్ ఎవరని మేము వెళ్ళినాం. సేమ్ నెంబర్స్ కావాలి
బాబు. ఇవన్నీ తమ్ముడు, ఇవన్నీ అనవసరం అయ్యా. నీకు ఆ అమ్మాయితో శారీరకపరమైన సంబంధం ఉందా?
ఉంది మేడం.
Full stop. Ganesh, నీకు ఆ అమ్మాయితో శారీరకపరమైన సంబంధం ఉందా?
సంబంధం లేదు సార్, కానీ ఇష్టమే సార్.
బాగా ప్రేమ.
ఏమో నువ్వు నిజం చెప్పు, ఉందా లేదా?
అతనికి ఉండొచ్చు, నాకు లేదు సార్.
నీకు లేదు. కానీ మరి అతను నైట్ టైం ఎందుకు మీ దగ్గర మీ ఇంటికి వస్తున్నాడు?
సార్ నాకు రెడ్ హ్యాండ్ దొరికేహారు వీళ్ళు, వీళ్ళు అబద్ధం ఆడుతున్నారు ఈడ. నేను నిజం ఒప్పుకున్నా అంతే, నేను నిజం ఒప్పుకోకూడదు ఇక్కడ అయితే లెక్కన. నేను ఆవిడెవరో కూడా నాకు తెలియదు, ఇప్పుడు దాకా ఆవిడ తిరగలేదు. అలా అయితే నేను అబద్ధం ఆడొచ్చు.
అయితే వెళ్ళి మీ ఆవిడ తీసుకొని హ్యాపీగా.
నాకు ఈవిడ వద్దు, నాకు ఈవిడ వద్దు, ఆవిడే కావాలా. ఈవిడ అబద్ధం ఆడుతుంది మేడం, నేను నిజం చెప్తున్నా, అందుకే మీకు నేను జోష్ కింద కనబడుతున్నా. వీళ్ళిద్దరు కలవడం నేను చూసిన.
ఏం కలవడం అంటే?
నైట్ రావడం ఇవన్నీ చేయడం అన్ని నేను చూసిన.
వచ్చాడమ్మా సరే, ఫిజికల్ రిలేషన్ ఉందని చూసావా?
చూసాను మేడం, ముద్దులు పెట్టుకోవడం నేను చూసిన మేడం.
అబద్ధాలు ఇవన్నీ.
లేదు మేడం, మీ ఫోటోస్ కూడా పంపుతుంది మేడం ఆయనకి.
ఎవరు ఆవిడ?
ఆవిడ.
నువ్వు చూసావా?
నీ దగ్గర ఉన్నాయా ఎవిడెన్స్లు? ఉన్నాయా?
ఉన్నాయా ఆధారాలు?
ఫోన్ లో ఉన్నాయి.
ఉన్నాయా నీ దగ్గర ఉన్నాయా?
ఏమయ్యా నిజమేనా?
డిలీట్ చేశాడు.
అబద్ధం చెప్తారు సార్.
చూసినప్పుడు అప్పుడే దొరకబట్టి అనాలా కదా. అప్పుడు ఏం చేసినావు?
ఎందుకు అనాలి?
అప్పుడు మీకు వార్నింగ్ ఇచ్చి వదిలినా.
ఎవరికి ఇచ్చినా వార్నింగ్?
నువ్వు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినా నేను బయట పెడుతున్నా.
నువ్వేంద్రా నా పిల్లని దగ్గర అని చెప్పి అప్పుడు నిలదీసి
నేను ఆల్రెడీ అడిగినా, అప్పుడు కూడా ఇంకోసారి చేయనని అన్నాడు. అడుగు, ఇంకోసారి చేయనని. ఆడదాన్ని రోడ్డు మీదకి ఇడ్చకూడదని నాలో నేను ఏడ్చిన, అర్థమైందా నీకు? నువ్వు కంప్లైంట్ పెట్టినా ఇప్పుడు బయట పడుతున్నా. నువ్వు చేసే మంచి పనులా?
అంత పతివ్రత అయితే నా మొగుడికి ఎందుకు ఫోటోస్ పెడతావు?
నువ్వు ఆపమ్మా, నువ్వు చాలా పతివ్రతవు గానీ నువ్వు ఆగు.
లేదు మేడం, ఆమె ఎందుకు ఎలా పెడుతుంది
మేడం? ఆమె తప్పు ఏం లేదు, ఏ మీద తప్పు ఆమె అనకండి ఎవరు ప్లీజ్.
కాదు కాదు, నీ తప్పు ఉన్నది ఆడ.
నీ తప్పు లేదా? నైట్ ఎందుకు వచ్చినారు ఇంటికి?
కాదు, ఫోన్ ఫోన్లు స్విచ్ ఆఫ్ పెడితే ఇంటికి వస్తారా?
రావడం నువ్వు ఎవడో అసలు మా ఇంటికి?
అది కూడా నైట్ టైం లా.
అడుగు, మీ ఆవిడని అడుగు. ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళిపోయినా నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు కూడా ఉన్నావు కదా ఇంటికాడ, నువ్వే కదా చెప్పినా నీ ముందే.
చెప్పచ్చు సార్, కానీ నైట్ టైం వస్తాడు. బట్ ఒకవేళ నేను లేకపోతే
నా టైం ఎప్పుడు రాలే,
అయిపోతుండే మరి.
నువ్వు చేసినావు కదా ఆల్రెడీ.
నాన్న ఇక్కడ మీ ఆవిడ వచ్చింది ఎందుకు? నా భర్తని మార్చి మేము ఆల్రెడీ కష్టపడి ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకున్నామండి, ఉన్నంతలో ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయ్యాం. ఈ లోపు ఇక్కడ ఆల్రెడీ ఎంప్లాయీస్ ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ అమ్మాయితో మా ఆయన అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అది కట్ చేసి మా ఆయన్ని మార్చి తీసుకురండి అని వచ్చింది. నువ్వేంట్రా బాబు అంటే సరే ఆవిడ మారుద్దాం, ఇద్దరు మారుతారా?
మారాలని ముందు ఆమె మారాలి కదా మేడం. మారదు మేడం ఆవిడ.
ఆవిడ మారదని నువ్వెవరు డిసైడ్ చేయడానికి? మేము మాట్లాడాలి కదా.
లేనప్పుడు ఏమైనా చేయొచ్చేమో కదా మేడం.
బాబు.
అంటే దీన్ని బట్టి నువ్వు మారటానికి రెడీగా లేవు.
కార్తీక్, నువ్వు ఎందుకు ఈ మాటలన్నీ?
నువ్వు మారటానికే రెడీగా లేవు ఇక్కడ.
నువ్వు మొదలు పెట్టినటువంటి గేమేగా, నువ్వు మొదలు పెట్టినటువంటి గేమ్. నీ భార్య మారాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఎక్కడొచ్చింది? మీరు మొదలు పెట్టినటువంటి ఈ భాగవతం తర్వాత వాళ్ళిద్దరు ఫ్రస్ట్రేట్ అయ్యి వాళ్ళిద్దరు డిస్కషన్లోకి దిగారు. మొదటి మీది.
ఇప్పుడు నేను మారుతాను, తను మారుతుందని గ్యారంటీ మీరు ఇవ్వగలరా?
ఏది?
తను మారుతుంది.
ఎవరి జీవితాలకి ఎవరు గ్యారంటీ ఇవ్వరు.
నీకు నువ్వే గ్యారంటీ ఇచ్చుకుంటావు.
ఎవరి జీవితాలు ఎవరికి గ్యారంటీ ఇవ్వరు. నువ్వు
మేడం, నేను లేనప్పుడు కల్చర్ అని చెప్తున్నా కదా మేడం, మీకు ప్రూఫ్లు కూడా చూపిస్తుంది కావాలని తర్వాత.
సరే, నీకంటే అమ్మాయిని వదిలేయాలని ఉంది, వెళ్ళిపోతావు.
నానా
ఆ అమ్మాయికి నిన్ను వదిలే ఉద్దేశం లేదు, ఏం చేయమంటావు ఇప్పుడు?
అమ్మాయిని అడగండి, నాతో ఉండదంట మేడం, నాకు ఆల్రెడీ చెప్పింది.
అదేంటి ఇప్పుడు అమ్మాయి వచ్చిందే నాకు భర్త కావాలని
చెప్తుంది అంతే మేడం, నువ్వు నాకు వద్దు వెళ్ళిపో.
సరే.
ఎందుకు వచ్చింది ఇక్కడికి? ఇక్కడికి ఎందుకు వచ్చింది చెప్పు.
ఏమో మేడం, నన్ను రోడ్డు మీదకి లాగడానికి తీసుకొచ్చింది మేడం.
అక్కడే లాగేస్తుంది కదా,
అంటే నా ఇజ్జత్ మొత్తం పోవాలని మేడం.
ఇక్కడ కనిపించని మొహాలు ఎలాగో ప్రోగ్రామ్ లో కనిపించవు, ఇక్కడ రోడ్డు మీద లాగేదేముంది చెప్పు.
ఏంటి కార్తీక్? కార్తీక్.
లేదు మేడం, ఆల్రెడీ మా ఇంట్లో వాళ్ళందరికీ, మా చుట్టాలందరూ
అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి వచ్చింది
చూడు కార్తీక్, కార్తీక్ ఒక్క నిమిషం కార్తీక్, అందరు ఇక్కడ ఉన్న నలుగురు తప్పులు చేశారు, భయంకరమైనటువంటి తప్పులు చేశారు, బుద్ధి గడ్డి తిని తప్పులు చేశారు.
రిలేటివ్స్ ఆల్రెడీ ఇలా జరిగిందని తెలుస్తుంది మేడం.
కానీ at the end of the day ఆ అమ్మాయి ఇక్కడ రావడానికి కారణం ఏంటి? నా భర్తను మార్చుకుని. నిన్ను మార్చుకోవటం అంటే కనుక తను మారుతుంది అనేటటువంటి ఉద్దేశం కదా. తను వచ్చి ఇక్కడ బహిరంగంగా నా కార్తీక్ విను, ఒక్క నిమిషం విను.
తను మారదు సార్, మీరు ఎంత చెప్పినా.
ఇక్కడ నలుగురు తప్పులు చేశారు, మీ ఇద్దరి మధ్యన వీళ్ళిద్దరి మధ్యన ఏం సంబంధం ఉంది అనేటటువంటి తీసి పక్కన పెట్టు. ఇక్కడ బహిరంగ ఏంటంటే నువ్వు ఆ అమ్మాయి కావాలంటుంది, ఆ అమ్మాయి ఏమొచ్చి నువ్వే కావాలంటుంది. ఈ టార్చర్ పెడుతున్నాడు కాబట్టి
ఏమైనా వదిలేస్తా, ఆయన వదిలేస్తా, నాకు ఇచ్చేసాను, నేను వెళ్ళిపోతా తీసుకుని.
వెళ్ళిపోతే కానీ ఉండు ఒక్క నిమిషం, నా మాట విను. వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా, ఇదేమన్నా ఏమా?
చాక్లెటా బాబు? చెల్లరా నాన్న తినేయని చెప్పి చెప్పడానికి.